ట్రాక్టర్ తీయక ఎన్ని రోజులే?
20 రోజులు సార్.
20 రోజులు అయింది. ఎందుకు తీస్తలేదే? డీజిల్ లేదా? నీకు జీతం రాలే?
జీతాలు 3 నెలలు అవుతుంది పని చేస్తున్నాం సార్.
జీతాలు లేవు, డీజిల్ సార్ ఏం లేదు సార్.
ఏం పేరు బాబు నీ పేరు?
రమేష్.
రమేష్. ఎంత పని చేస్తావు?
ఉండే సార్.
ఎన్ని రోజుల జీతం రాక?
3 నెలలు, 3 నెలలు అవుతుంది సార్.
ఇండ్లనే అంటే పంచాయతీ చిప్పాలు తుప్పుల
చిప్పల్తుర్తి గ్రామ పంచాయతీలో కార్మికుడివి, పారిశుధ్య కార్మికుడివి.
గ్రామ పంచాయతీలో రోజు చేస్తున్నాం.
పని చేస్తున్నావా?
రోజు పని, రోజు పని.
రోజు పని చేస్తున్నావు కానీ జీతం రాక ఎన్ని రోజులే?
3 నెలలు అవుతుంది సార్.
3 నెలలు అయింది. డ్రైవర్ సాబ్ నీ జీతం రాలేదా? జీతం రాక ఎన్ని రోజులే?
3 నెలలు
3 నెలలు. ట్రాక్టర్
20 రోజులు సార్ ఆగి
20 రోజులు బంద్
20 రోజులైందా? ఎందుకు?
చెత్త డీజిల్ పైసలు లేక
డీజిల్ లేక.
డీజిల్ లేక.
జీతాలు లేక
మరి ఆ సెక్రటరీ పోతలేడా డీజిల్?
పోసారు, వాళ్ళు కూడా పోసారు. పోసారు సార్, వాళ్ళు కూడా పోసారు.
సొంతం పైసలు పెట్టి పోసిరా? ఎన్ని రోజులు పోసిండ్రు? తర్వాత ఇక లేవు.
3 నెలలు
3 నెలలు సొంతం పైసలతో పోసి
సొంతం పైసలు
సొంతం పైసలు పోస్తున్నాం.
ఇప్పుడు ఏమంటారు?
ఇప్పుడు లేవంటున్నారు.
బిల్లు
ఇక మాతో అవుతలేదు అంటారా?
మాకు రైతులు అంటున్నారు జేఎంతో పైప్ లైన్ వాళ్ళకి కానీ నేను డబ్బులు ఇయ్యే చేతి అంటున్నారు.
అడుగుతారు.
ఏ పైప్ లైన్లు వలిగినాయి ఊళ్ళే?
పలిగిన అందుకోసానికి నేను రాలేదు.
ఇది ఆడికెళ్ళి వస్తున్నాం సార్, జంప్ చేసి వస్తున్నాం సార్.
పైసలు ఫోన్ చేసి ఏం చేస్తున్నాం,
జాయింట్ చేస్తే కూడా ఏమంటారు?
పైసలు లేవు.
పైకి పైసలు లేవు మాకు లేవు సార్.
పైసలు లేవు.
వాటర్ ప్రాబ్లం కూడా బాగా అయింది.
ఇప్పుడు చెత్త తీయక 20 రోజులు అయిందా ఊళ్ళే? ఎత్తక ఇంటింటికి పోక పబ్లిక్ ఏమంటారు మరి?
బండి వస్తలేవు, బండి వస్తలేవు, బండి వస్తలే అంటే దాసం వస్తలేరు మేము అంటున్నాము.
దాసం పోయింది మేమేం చేయాలని నువ్వు అంటున్నావు. ఇప్పుడు అన్ని ఊళ్ళలో ఇట్లే ఉందా? చాలా ఊళ్ళలో
మొత్తం ఊర్లో ఇట్లే ఉన్నాయి సార్.
సార్ ఉన్నాం, మండలం ఉన్నాం.
టోటల్ మండలం అట్లే ఉంది. కొత్త కీస్ అని హ్యాండ్ ఓవర్ చేసేసి
అంటే ఇప్పుడు చెట్లకు నీళ్ళు పోసుడు
పోస్తలేరు సార్. డీజిల్ ఏ ట్యాంకర్ లేదు, చెత్త బండి లేదు.
ఎప్పుడు బంద్ అయిపోయింది.
వాళ్ళు చెట్లకు నీళ్ళు పోసుడు
లేదా అసలు లేదు.
ఫస్ట్ ఉన్నప్పుడు ఉండే సార్ 5 ఏళ్ళకి
అది ఫస్ట్ ఉండదు, అయితే
ఏది ఫస్ట్లా
4 ఏళ్ళకి నువ్వు అందరు ఉన్నప్పుడు ఉండే,
4 ఏళ్ళు 8 ఏళ్ళు ఉండదు.
మేము ఉన్నప్పుడు ఉండే. ఇప్పుడు చెట్లకు నీళ్ళు పోసుడు లేదు,
మీరు ఉన్నప్పుడు ఏది లేదు సార్, చెట్లు లేవు, అన్ని లేవు, అన్ని
ఇప్పుడు అసలుకే లేదు,
చెట్లకు నీళ్ళు పోసుడు లేదు, చెత్త ఎత్తులు లేదు, పైప్ బలిగితే కూడా అత్తి నీకు పైసలు లేవు.
చెట్లు పైసలు
లేవు, డబ్బులు లేవు, పైసలు.
పబ్లిక్ ఏమో మిమ్మల్ని తిడుతురు, ఎదురుగా కనబడతారు కనుక.
మమ్మల్ని
అన్నవారు పెడుతున్నారు.
బండి ఎక్కడ వైరా పోయి బండి తెస్తున్నారు స్టాప్ అంటున్నారు.
మరి మీరేమంటారు మరి?
మేమేం చేయలేదు, డీజిల్ పోస్తే నడుపుతున్నాను నేను.
మీరు వస్తే నడుస్తామని మేము.
మరి ఇప్పుడు నేను రాగానే ఏదో చాప్ పెట్టినావు,
అట్లా తాళం చేతులు అదే
ఎవరన్నా ఫోన్ చేసిరా?
అట్లనే వచ్చారు.
20 రోజుల నుంచి తీయని బండి ఇప్పుడు షాప్ పెట్టబడుతుంది.
అట్లా పట్ట సార్, ఇది మొత్తం ఇక్కడ వచ్చి ఉన్నోళ్ళు తెచ్చిపోస్తుంది. రోజుకు అట్లా గంట అయింది. 4-5 రోజులు అట్లా దున్నోళ్ళు పోస్తురా,
అచ్చా, ట్రాక్టర్ పెట్టి పెట్టి ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు తెచ్చి వచ్చిపోతున్నారు.
ఇక్కడ
ఏమో కాల్ చేయకపోతే ఏమని చెప్పేసి అట్లా.
ఇదే ఇంత అయిందండి, ఊరంతా ఎంత సార్? ఊరంతా బయట బయట
సార్ వచ్చిండు చూస్తాడని చెప్పేసి కాల్ చేస్తాను పోతున్నావు ఇక.
ఈ చుట్టుపక్కల వాళ్ళు వచ్చి ఈయనే వచ్చిపోతున్నారు, ఆగి ఉన్న ట్రాక్టర్లు వచ్చిపోతున్నారు. ఇది చెత్తకుండా అయిపోయింది.
గ్రామ పంచాయతీ చెత్తకుండా అయిపోయింది.
ఉన్నారా పంచాయత్ సెక్రటరీ ఎవరు మీకు?
ఉన్నారు.
అమ్మా సెక్రటరీ అమ్మా, నేనేమంటా, నేను అంటానే.